హలో అండి, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ పన్నీర్ కుర్మా అయితే చూపిస్తున్నా అండి. దానికోసం అయితే మనకి చాలా తక్కువ ఐటమ్స్ పడతాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది ఇది. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నామంటే మనం వీకెండ్స్లో బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకొని అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసండి. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. మనకి నూనె కాగిన తర్వాత మనం హోల్ గరం మసాలా, ఇలాచీ, లవంగ, సాజీరా, పట్టా వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకున్నా అండి. ఆనియన్స్ అనేది మనం బిర్యానీకి ఇలా సన్నగా రౌండ్స్ రౌండ్స్ కట్ చేస్తాం కదండి, సేమ్ అలా కట్ చేసుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పన్నీర్ తీసుకున్నా అండి. ఆ పన్నీర్ని హాట్ వాటర్లో వేసి పీసెస్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి పన్నీర్కి కాంబినేషన్ అంటే మనకి క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ వల్ల మనకి చాలా టేస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. ఒక క్యారెట్ కూడా వేసుకున్నాను. అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం పన్నీర్ కూడా వేసేసుకోవాలి. నేను పన్నీర్ని అయితే సపరేట్గా ఫ్రై చేయలేదండి, హాట్ వాటర్లో వేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి, ఒక నాలుగైదు కాజులు వేసి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పన్నీర్లో మనం కొంచెం గుప్పెడంత కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో మనం కొన్ని పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, ఒక కట్ట కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి పన్నీర్ అనేది ఈ వెజిటేబుల్స్తో పాటే ఇక్కడ మంచిగా చక్కగా ఫ్రై అవుతుంది, కుక్ కూడా అయిపోతుందండి. ఈ కర్రీ దేనికైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాము. మీకు నచ్చితే మొత్తం గ్రీన్ కలర్ పన్నీర్ కావాలనుకుంటే ఇదే ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ చేసి వేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దీంట్లో హాఫ్ పచ్చిమిర్చి, హాఫ్ ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. మనకి పచ్చిమిర్చి ఇదంతా పచ్చిది కాబట్టి సో కొంచెం స్మెల్ పోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో వేస్తే మనకి పన్నీర్ అనేది అడిగంటి మాడుతూ ఉంటుంది కాబట్టి మనకి పన్నీర్ అనేది కొంచెం కుక్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
మీకు నచ్చితే పచ్చిమిర్చి పేస్ట్లోనే అందులోనే అల్లం వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకొని మిక్సీ బట్టి వేసేసుకోవచ్చు. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి, ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది కాబట్టి దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, సాల్ట్, మనం వేసుకునే పచ్చికారంని బట్టి మళ్ళీ ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, గట్టి పెరుగు వేసుకోవాలి. అంటే నాకు ఒక చిన్న కప్ అంతా పట్టిందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్కి హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి పెరుగు. గట్టి పెరుగు అలాగే వేసాను కాబట్టి కొన్ని వాటర్ వేసుకున్నాను. అంతా చక్కగా మిక్స్ చేసుకొని కొంచెం పెరుగులో అనేది కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పటివరకు మనకి గట్టిగా అయిన పన్నీర్ ఇప్పుడు పెరుగులో కుక్ అవ్వడం వల్ల సాఫ్ట్గా అవుతుంది. మనం వేసుకున్న ఆయిల్ నెయ్యి అనేది అలా పైకి తేలేంత వరకు పెరుగులో మనం కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. అంతా ఒకసారి చక్కగా కలిపేసుకొని మనము ఇందాక చేసి పెట్టుకున్న కాజు కొబ్బరి పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనకి ఎంత థిక్నెస్ కావాలో గ్రేవీకి అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇది ఎక్కువ పల్చగా ఉండాల్సిన అవసరం లేదండి, ఇది కుర్మా కాబట్టి థిక్గానే ఉంటుంది గ్రేవీ అనేది. మనకి రోటీస్కి కానీ బగారా రైస్కి కానీ పూరికి కానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి చక్కగా అంతా కుక్ అయిపోయి మనం వేసుకున్న ఆయిల్ కూడా మళ్ళీ చక్కగా పైకంతా తేలుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి, కొంచెం జీరా పౌడర్, కొంచెం మార్వాడి మేథి అండి వేసేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకుంటే మనకైతే వేడి వేడి వెజ్ పన్నీర్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో ఈ వీడియో చూసి ట్రై చేయండి. పన్నీర్ కుర్మా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.